చెప్పాను. అందుకే ఈరోజు when cinema చూసిన తర్వాత how audiences are giving the output చూసుకుంటే, రివ్యూస్ చూసుకుంటే, అసలు ఇంకా కాసేపు ఒక 15 నిమిషాల తర్వాత ఇంకా మీ బయటికి రాలేము.
అవును.
ఆ ఎర్ర సముద్రం చుట్టూ మనమే ఏదో పెద్ద పడవ వేసుకుని వెళ్ళిపోయి వీళ్ళందరం చూస్తున్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. So you're there in that world.
Yes.
World creation చాలా ముఖ్యమైపోయింది ఈరోజు.
Yeah.
ఈ రోజు ఎస్పెషలీ చాలా ఫిల్మ్స్ చూసుకుంటే వరల్డ్ క్రియేషన్స్, ఎస్పెషలీ మనకి బాగా దాన్ని పరిచయం చేసింది బాహుబలి. బాహుబలి 1 and 2 చూస్తుంటే ఇంక కాసేపు బయటకు ఉండం మనం. You are literally in Mahishmati. మాహిష్మతిలో, ఆ కుంతల్లో, ఆ జలపాతం కింద ఊళ్ళో అక్కడే తిరుగుతూ ఉంటాం మనం. వరల్డ్ బిల్డింగ్ ఈ రోజు ఆడియన్సెస్కి చాలా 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 ఇంపార్టెంట్ అయిపోయింది.
Yeah.
You take a movie like KGF, అందులోనే ఉండిపోతాం మనం. లిటరల్గా కోలార్ గోల్డ్ ఫీల్డ్స్లోనే ఉన్నాం మనం.
అబ్సల్యూట్లీ.
మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన కల్కి అయినా, see, world building has become a very important aspect. It was there before in western మూవీస్లో వరల్డ్ బిల్డింగ్ చాలా ఉండింది. మనకి ఈ రోజు చాలా ముఖ్యం అయిపోయింది అది.
Correct.
Audiences కూడా something they have to watch, something which they haven't watched before. ఆ ఎక్స్పీరియన్స్ లేకపోతే I think pulling audiences to the theatre is very difficult.
Yes.
And that way Devara has been very successful in that world building.
అవును. అండ్ మీరు చెప్పినట్టు సాబు సిరిల్ గారితో పాటు మనకి రత్నవేలు గారు చేసినటువంటి సినిమాటోగ్రఫీ, ఆ పోయెటిక్ వైలెన్స్ అని లేదా పోయెటిక్ యాక్షన్ సీక్వెన్సెస్ అని మీరు ఏదైతే అన్నారో దాన్ని అంత బ్యూటిఫుల్గా ఇప్పుడు నాకు గుర్తు చేసుకుంటే నాకు బ్లడ్ అలా కనిపించట్లేదు.
Yes, అవును
It's all very okay okay, వీళ్ళ మధ్యలో గొడవ జరుగుతుంది, క్యారెక్టర్స్ ఉన్నాయి అని అంతే పోయెటిక్గా ఉంది. సో రత్నవేలు గారికి హ్యాట్స్ ఆఫ్ అండి.
True, very true.
అవును.
Yeah.
I mean, especially వాటర్కి వచ్చినప్పుడు when you're using VFX, it's actually the toughest. Water creation చాలా టఫెస్ట్ అసలు. వాటర్ క్రియేషన్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్గా లైట్ చేయకపోతే దొరికిపోతాం. సి, అల్టిమేట్గా అందరికీ తెలుసు అది విఎఫ్ఎక్స్లోనే చేశారు అని, బట్ అది తెలియకూడదు.
అంటే ఒక 5 నిమిషాల తర్వాత మనం ఎంత తలుచుకున్నా మనం స్టోరీ పుల్ చేసేస్తుంది కాబట్టి you forget it completely.
so మనకేంటంటే when you're doing VFX చాలా న్యాచురల్గా చేయగలగాలి. అందుకే చాలాసార్లు అంటాను, పాపం విఎఫ్ఎక్స్ని బాగా హైగా వాడుకుంటే ప్రొడక్షన్ డిజైనర్కి పెద్ద పేరు రాదని.
అవును.
కాకపోతే ఆయన పాపం చేసింది చాలా ఉంటుంది. మనం అన్ని విఎఫ్ఎక్స్ అనేసుకుంటాం, బట్ ఆయన చేసింది చాలా ఉంటుంది పాపం.
వాళ్ళు బోట్లు వెళ్ళింది, వాళ్ళు బోట్లు వెళ్ళి వాటర్ అంతా ఆయన క్రియేట్ చేసిందే.
ఇప్పుడు ఆ వేవంతా ఆయన క్రియేట్ చేసిందే.
దూరంగా ఉన్న వాటర్, ఇంటరాక్షన్ లేని వాటర్ క్రియేటెడ్, కానీ మిగిలినంతా వీళ్ళ బోట్స్ వెళ్తుంటే వేవ్స్ కూడా ఈయనే.
కరెక్ట్.
సో అది కూడా విఎఫ్ఎక్స్ అనుకుంటారు చాలా.
అవును అవును.
ఒకటే టోన్లో లైటింగ్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఎపిసోడ్కు డిఫరెంట్ లైటింగ్ స్కీమ్ని పెట్టుకున్నాడు ఆయన.
యా.
ఆయన చాలా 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 అద్భుతంగా చేశారు ఆయన.
The three, ముగ్గురు నాకు ర్యాండీ, సాబు గారు, యుగంధర్, ముగ్గురు చాలా ఇంపార్టెంట్.
Yes yes.
అంటే అందరం సింక్లో లేకపోతే every shot tension.
Tension.
Every shot was designed properly. So moon ఎక్కడ ఉండాలి, నేనే దొరికిపోయా, నేనే పిచ్చోళ్ళగా అసలు వద్దు మొత్తం మబ్బులు పెట్టామంటే పోయేది, నేను ఇక్కడ మూన్ కావాలి అని అనేవాడిని. సో ఇప్పుడు సోర్స్ ఆ లైట్ కరెక్ట్గా వేయాలి ఆయన, moon light.
Correct, yeah, moonlit.
Yeah, and వాళ్ళ ముగ్గురు, Yugandhar till the last minute every shot, అందరూ ఎక్స్ట్రాడినరీ. ఆ టీం దొరకబట్టే ఇది ఇలా అయింది.
అవును, అంటే విఎఫ్ఎక్స్ కూడా విఎఫ్ఎక్స్ కాదు అనిపించేలాగా చేయడమే ఆ విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్ యొక్క స్పెషాలిటీ అయి ఉండాలి.
యా, ఎస్ ఎస్ ఎస్,
లేదు అంటే అదేదో సినిమాలో పెట్టినట్టు అదేంటయ్యా పులి చాలా ఒరిజినల్గా ఉంది, నువ్వు చేసినట్టు ఎలా తెలుస్తుంది అని అంటే అలా అయిపోయేది.
అవును,
So everything is so very well aligned. So అందుకనే అంత బ్యూటీ ఆఫ్ the film మనకు కనిపిస్తుంది. తెర మీద కూర్చున్న ప్రతి వాళ్ళకి, తెర ముందు కూర్చున్న వాళ్ళకి it's an experience that it is haunting అనమాట.
yeah
ఇప్పటికీ కూడా నాకు చూసి I think release అయిన రోజు చూశాను, ఆ తర్వాత నుంచి కూడా it's still haunting me every sequence.
yeah,
ఇంకొకటి, దావూదీ సాంగ్ పెట్టలేదు ఎందుకు మనకి? ఇప్పుడు ఏమైనా యాడ్ చేస్తారా?
యాడ్ చేసే ప్రయత్నం అయితే ఉంది, కాకపోతే దానికి సెన్సార్ ఫార్మాలిటీస్ ఉంది, అదే మనం ఇష్టం వచ్చినట్టు యాడ్ చేసేసుకోలేము.
ఓకే
సో సెన్సార్ ఫార్మాలిటీస్ ఉంది, అండ్ పైగా it's not one language, it's 4-5 languages outputs కదా.
ఓకే
So censor takes time.
Okay,
Dawoodi పాట తీసేయడానికి it was a collective decision అండి, నాది, శ్రీకర్ ప్రసాద్ గారిది అండ్ శివది. సినిమా చూస్తూ ఉంటే కథ చాలా సీరియస్గా ట్రావెల్ మొదలైపోయింది. అప్పుడే కథ సీరియస్గా టేక్ ఆఫ్ అయింది. ఆ టేక్ ఆఫ్ జరుగుతుంటే అందరికీ we felt it was a break. మామూలుగా యూజువల్గా అయితే అందరికీ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా, ఎన్టీఆర్ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా అని ఉంటుంది.
అవును,
డాన్స్ అద్భుతంగా ఉండింది, కానీ ఎందుకో మాకే బ్రేక్ అనిపించింది.
ఓకే,
We felt లేదు, కథని చెప్పే ప్రయత్నంలో మనం అడల్టరేట్ చేయకూడదు, కరెక్ట్ కాదేమో అది.
అంటే కథలోంచి కాసేపు బయటకు తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్తాం కదా అని that's very biggest sacrifice అది, because ఆయన డాన్స్ నెంబర్ పైగా.
కరెక్ట్ కరెక్ట్. కానీ I think కరెక్ట్, అంటే ఆ సాంగ్ని బయట చూసి ఎంజాయ్ చేశాము. అండ్ ఒక రకంగా నాలాంటి ప్రేక్షకులకైతే మీరు సక్సెస్ సాధించారనే చెప్పాలి. నాకు గుర్తు రాలేదు ఈ సాంగ్ ఉంది కదా రాలేదు కదా అనే విషయం.
Yeah, so that's the power of story.
నాకు తర్వాత వచ్చిన తర్వాత ఈ సాంగ్ నేను చూడలేదేంటి అప్పుడు ఆలోచించానే, కానీ it is never hindering my thought that ఇప్పుడు దావూది వస్తుంది, ఇప్పుడు దావూది సాంగ్ వస్తుంది అనేది రాలేదు.
Yeah, అవునవును.
And so it was the right decision అయితే.
Right decision, correct, it was the right decision absolutely.
But obviously because మన ప్రేక్షకులు ఎప్పుడు ఆయన డాన్స్ ఆడటం అనేది వాళ్ళ సినిమాలో వాళ్ళ భాగంగా ఫీల్ అవుతారు కాబట్టి సినిమా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత సార్ ఆ పాట కూడా చూడాలని ఉంది అనేది డెఫినెట్గా ఉంటుంది ఆ డిమాండ్.
అవును, అండ్ అందులోనూ మనకి అనిరుద్ గారు అండ్ రామజోగయ్య శాస్త్రి గారు, ఈయన లిరిక్స్, ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ అసలు పెన్ను పెట్టి రాసినట్లేదు, ఒక పంతం పట్టి రాసినట్టుగా ఆ ఫియర్ సాంగ్ కానీ ఎవ్రీథింగ్.
ఎస్పెషల్లీ ఆయుధ పూజ పాట.
ఆయుధ పూజ పాట.
అయ్యి బాబోయ్, అసలు రామజోగయ్య శాస్త్రి గారికి అయితే దండ పెట్టేయాలని. ఆ పాట కొంచెం రావడం లేట్ అయింది because Anirudh was also very busy. ఆయన he was travelling to that shows in America. ఆ సాంగ్ అవుట్పుట్ రావడం లేట్ అయింది. ఎల్లుండి సాంగ్ చేయాలి, ఈ రోజు సాంగ్ పంపించాడు ఆయన. రేపటికెల్లా రికార్డ్ చేసేసి ఎల్లుండికెల్లా పాట మొదలు పెట్టేయాలి. డేట్స్ లేవు, సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడిపోతుంది, త్వరగా అవ్వకొట్టాలి పాటని. అసలు అసలు అమ్మో, ఇంకా అంటే ఇంకా ఆయన మామూలుగా ఆయన సరస్వతి పుత్ర అని అంటారు. ఆ రోజు మాత్రం బిలీవ్ చేశాను ఇక్కడ. నేను అన్నాను, బాబోయ్ దండం పెట్టేయాలండి మీకు, అసలు నిజంగా సరస్వతి పుత్రుడే మీరు. పాట ఈరోజు వచ్చింది, గంటలో అంత అద్భుతమైన పాట రాశాడంటే ఆయనకి ఏమైపోయిందంటే దేవరా మూవీలో ట్రావెల్ అయ్యి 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 కథ వింటూ క్యారెక్టర్స్ గురించి అండర్స్టాండ్ చేసుకుంటూ ఆయనకి నరనరాన ఎక్కేసింది.
ఆయన ఎర్రసముద్రంలో బతుకుతున్నాడు.
ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన. మేమైనా కనీసం బయటికి లోపలికి వెళ్తున్నాం కానీ ఆయన లిటరల్గా ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన. అందుకే అంత పవర్ఫుల్గా రాయగలిగాడు ఆయన. అండ్ that's why ఈరోజు ఆ పాటగా అప్లాజ్ కూడా వచ్చింది.
ఎస్, ఆయుధ పూజ సాంగ్, అందులో పర్ఫార్మెన్స్, అంటే ఎవ్రీథింగ్ మిక్స్డ్ టుగెదర్ అంటారు చూసారా. సరస్వతి పుత్రుడు రామజోగయ్య శాస్త్రి గారు రాసిన పాటకి ఆ నటరాజస్వామి పుత్రుడు
గణేశాచార్య గారు మేజర్.
అదే, but your performance and yeah Ganeshacharya గారు మీ కాంబినేషన్ కూడా first time కదా?
First time.
First time, yeah.
ఆయన పాప ఎప్పటి నుంచో he's been waiting. First time ఈ పాట కలిసినప్పుడు మీటింగ్లో కూర్చున్నప్పుడు ఆయన is been telling, నేను అసలు చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఒక్క పాట చేయడానికి మీతో, నాన్న మంచి పాట దొరికింది మాస్టర్ జీ మనకి అని అంటే ఆయన అసలు ఆ పాట విన్న దగ్గర నుంచి ఇంకా అసలు పూనకంలోనే ఉన్నాడు ఆయన.
నాకే కొత్తగా ఉంది బీయింగ్ డైరెక్టర్. నేను మానిటర్ ముందు కూర్చొని ఈయన పర్ఫామ్ చేసే విధానం చూస్తుంటే, because I never saw him like that.
Yeah,
Style ఉంటుంది, you know grace. ఇది వైల్డ్గా ఓపెన్ అయ్యి చేయాల్సిన పాట వాళ్ళు
అంటే ఆల్మోస్ట్ ఒక తాండవం లాగా, ఒక పూనకం వచ్చిన తాండవం
exactly,
పూనకం వచ్చినట్టు కదా,
లాగా.
yeah,
true to the character. ఇంకా దేవరే తప్ప ఎన్టీఆర్ కంపడరు ఆ పాటలో.
అవును.
కరెక్ట్. అది
And expressions match to the foot work was brilliant అనమాట.
అబ్బో,
అండ్ పెద్ద ఎన్టీఆర్ గారి స్టెప్ని తీసుకొని రావటము,
అది ఇంటెన్షనల్ గా కాదు అసలు, అది అందరు కనెక్ట్ అయిపోయారు అలా. కానీ బట్ it was never తాతగారిది imitate చెయ్యాలనేది చేసింది కాదు అది.
నాకు మొన్నటిదాకా కూడా తెలియదు అది అలా ఉందా అని.
నేను అనుకోలేదు.
బట్ అది
తర్వాత ఎప్పుడైతే పాట రిలీజ్ అయిందో దాని తర్వాత ఎప్పుడైతే ఫ్యాన్స్ అందరు చూసి ఇది తాతగారి లాగా పెద్ద ఎన్టీఆర్ గారి స్టెప్ లాగా ఉందన్నారు, అప్పుడు రియలైజ్ అయినా అవునా మేము అసలు అనుకోలేదు, అది ఇంటెన్షనల్ గా చేసింది కూడా కాదు అది.
అసలు నాకు
అదే
ఆయన ఏదో ఫీల్ అయ్యాడు, ఈ లోపల పెట్టుకోవాలి, ఇది ఇలా అనుకోవాలి, జుట్టు సవరించుకోవాలి, దీన్ని ఇలా లోపల పెట్టుకోవాలి అని ఆయన స్టైల్గా ఫీల్ అయ్యాడు.
అవునా,
ఇంక అక్కడి నుంచి ఇలా వచ్చింది అది.
అది వచ్చేసరికి అది ఇంకా మాకు నిజంగా అసలు ఇంటెన్షనల్గా కానే కాదు.
అంటే బై డిఫాల్ట్ డిఎన్ఏలో ఎలా వచ్చేసింది చూసారా? అంటే ఆ మూమెంట్ని భలే ఎంజాయ్ చేశారు. అండ్ త్రూ అవుట్ ఆ సాంగ్ అంతా కూడా.
నాకు ఎప్పుడైతే ఆ మూమెంట్ చూపించారో నేను అన్నాను, రాసి పెట్టుకోండి మాస్టర్జీ, నేను చేతు కూడా అన్నాను. ఇంకా ఈ పాట మాత్రం చాలా అంటే చాలా డాన్సెస్ చేసాము సుమా.
చాలా చొక్కాలు చినిగిపోతాయని.
It's like కింద పడ్డాలు, మీద పడ్డాలు, మోకాళ్ళ మీద డేకేయడాలు, నడుము పడిపోయేలాగా బెండ్ చేసేయడాలు, ఇవన్నీ అయిపోయింది. But there's something else beyond that. And నాకు ఆ పాట చేసిన రోజు అర్థమైపోయింది, ఈ పాట మాత్రం నా కెరియర్ ఉన్నంతకాలం గుర్తుండిపోతుంది ఆ పాట.
ఎస్ ఎస్ అవును.
101%. And I think ఈరోజు దానికి వచ్చిన రెస్పాన్స్ కానివ్వండి, సినిమా థియేటర్.